భార్య పేరు మీద, భర్త కొడుకు తల్లి పేరు మీద, బిడ్డ తల్లి పేరు మీద ఒక్క వెయ్యి నూట పదహారులు దానము చేసి తల్లిని అజయమన్నా కొడుకు కార్తికేయకు ముట్టింది ముచ్చమాజీ, పట్టింది బంగారమాజీ, పాలు వంగినట్టు వాళ్ళిల్లు వంగి తుమ్మల దేవుడు తోడై ఉండి దాపన దేవుడు దైవం చెప్పి ధన కనక వస్తు భవనాలు కలిగి తల్లి ప్రేమ గొప్పదాయి. కలల్ల నీడల్ల కన్నబడిపోవాలే కన్న తల్లి మమతవ్వా. మరీ తల్లి మమతవ్వే. హరి హరి రఘునందన. విష్ణుదేవుడు గొల్ల, ఈశ్వరుడు గొల్ల, బ్రహ్మదేవుడు గొల్ల, బ్రాహ్మణుడు గొల్ల. ఆవు కడుపులో ఒప్పలు పుట్టిండ్రు అయ్యలు గొల్లలు, గోవు కడుపులో ఒప్పలు పుట్టిండ్రు గొల్లలు యాదవులు. భగవంతుడు బిడ్డనిచ్చిండు నన్ను మర్చిపోయిండు అనుకున్నది కన్న తల్లి శ్యామలవ్వ. ఈ జంగ వల్ల మాటలు పాటి ఉంటాయా, నా ప్రాణం ఎందుకు కొంచెపోతాడనుకున్నది కానీ నా ప్రాణం ఎన్నడుకున్న పోతుందని అనుకోలేదు ఆ తల్లి. నా గర్భాన బిడ్డ పుడతానన్న ఆనందంతో సంబరంతో ఏడుగురు దాసులు నెమ్మది పెట్టుకొని భవనాలల్ల కచ్చింది కన్న తల్లి శ్యామలవ్వ. అమ్మవారు శ్యామలదేవి ఏడంత్రాల మేడల్లకేనాడు వచ్చిందో ఈ ఏడుగురు దాసోళ్ళు చూసిండ్రు, కన్న తల్లికి మంగళ హారతులు ఇచ్చిండ్రు, మిరుగులు మిత్రులు తీసి భవనాలు నింపుకోగానే ఆగో చేసుకున్న భార్యను కళ్ళ చూసిండు మోహన్ రెడ్డి మహారాజు. ఓ బామ శ్యామలదేవి, కోరి కొట్లాడబెట్టి కొడుకు కొడుకు బిడ్డ కొడుకు సంతానాన్ని కనిపేనవే బామ, మన పూజ ఫలించిందా, మహేశ్వరుడు వచ్చిందా, మనకు సంతానం ఇచ్చిందా బామ అని ఎప్పుడన్నాడు. అమ్మవారు ఏమన్నది, ఓనాల ప్రాణేశ్వర, ఈ ఎండుకొండ శివుడు వచ్చి యమలవాడ దేవుడు వచ్చి మన గర్భాన బిడ్డనిచ్చిండు రాదా, అందమైన బిడ్డ ఉడతని మన కన్నది శ్యామలాదేవి. అందమైన బిడ్డ ఉడతలన్నది గాని బిడ్డ పుట్టినాక ఏడు సంవత్సరాలకు నా ప్రాణం పోతుందని మాత్రము దేవుడన్న మాట నా భర్త ఎప్పుదే, నా భర్త మగబాయి గాడు ఎంత బాధపడతాడో ఎంత ఏడుస్తాడో అని భర్తతో చెప్పలేదు. తల్లి మనసు లోపలనే ఉంచుకున్నది. ఆగో ఓ బావా, ఇక నీకు సంతానమైంది, మనకొక్క బిడ్డ పుడతదన్నావు, మన ఇంటి ఇల్లాలు దీపాన్ని వెలుగుతుందన్నావు, బామ అరుగు మీది కాలు అరుగు కింద పెట్టకు, పడ్డారు దశల్లో పనికుంచుకో, ఆగో కన్న బిడ్డ కడుపు లోపల పైనమని కచ్చేరి కాడికి వెళ్ళిపోయిండే రాజమోహన్ రెడ్డి.
అప్పటికైనా ఇప్పటికైనా భగవంతుని మాట తప్పబోదు, భగవంతుడు చెప్పిన పంపు తప్పబోదు. తల్లి గర్భాన బిడ్డ పడంగానే ఈనాటి వారికి పాపాన తొమ్మిది నెలలు, ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియల్లా కన్న తల్లి గర్భంలో మన ఒక్కడేసి గడియల మాయమ్మ ఒకరింతలు గర్భాయే.
అయ్యో ఒక్కడేసి గడియలోన రెండేసి గడియల మాయమ్మ రెండేసి గడియలోన మూడేసి గడియలోన నాలుగేసి గడియల మాయమ్మ నాలుగేసి గడియలోన ఐదేసి గడియలోన ఆరేసి గడియల మాయమ్మ అది మళ్ళా అమ్మవారు చావలదేవికి ఒక గడియల్ల పరింతలు రెండు గడియల్ల రేణు పళ్ళు పోసి మూడు గడియల్ల ముద్దాయ పిండం నాలుగు గడియల నవసంతులు వాసి ఐదు గడియల్ల ఐదు పోసి ఆరు గడియల్ల అంగురాల పోసి ఏడు గడియల్ల ఎలక బండ్ల పోసి ఎనిమిది గడియల్ల ఎందు ఎడగలేక అమ్మా గుండె తొమ్మిది గడియలు దగ్గర, అయ్యో గుండె తొమ్మిది గడియలు దగ్గర, అయ్యో కొండలో లేను పూలు తల్లి కట్టయమ్మ కొండలో నొప్పులు రామంగ దెబ్బలో నేను పోవంగ తొమ్మిది గడియల్లా పొద్దనాయ గర్భం మిలమిల కాళ్ళాచులు విధమాయ గర్భం ఎప్పుడు కర్రవైకం కట్టువలదాయే అట్టంత బతువాయ ధారంత గురువాయ దూరుకు ఎంటికల దుమ్మురాలు ఉడవరాలు చిగురు తల్లల్ల సుఖముడింది శ్యామలాదేవి.
అయ్యో అమ్మమ్మ నిన్ను తాళలేనే, అమ్మమ్మ నిన్ను తాళలేనే, ఓయమ్మ నిన్ను
అమ్మ గర్భమే
లేదు పడుతుంది.
అమ్మ ఒళ్ళంతా ఒలుకాగా ఉంటే రోమా తల్లి వెల్లిగా ఉంటే ఒళ్ళంతా ఒలుకాగా ఉంటే
అరే
అమ్మమ్మ దాసి
ఓ
కొమ్మెలు మళ్ళీ మొక్కరా.
గౌరెల్లి మల్లన్న, ఎవలాడ రాజన్న, తల్లి పిల్ల చాలా చల్లగా ఉంటామా డప్పు కొట్టే రోజు దారుణం చేపిస్తాం తండ్రి.
ఓ దిక్కుమయ్యమ్మ నాకు మొగళ్ళ దారుణం చేస్తారే.
ఈ కంచెలు ఆడవాళ్ళు లేదు మొగళ్ళకే. అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ,
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేను ముద్దు బొమ్మ.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ,
నేను తాళలేను ముద్దు బొమ్మ. అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేను ముద్దు బొమ్మ.
కోరెల్లి మల్లన్న రావా, కోరెల్లి మల్లన్న రావా, కోరెల్లి మల్లన్న రావా, నాకు కొడుకు పుడితే పెడతా.
కోడళ్ళు మల్లన్న రావా, కోడళ్ళు మల్లన్న రావా, కోడళ్ళు మల్లన్న రావా, నాకు కొడుకు
రేణుక ఎల్లమ్మ రావా, రేణుక ఎల్లమ్మ రావా, రేణుక ఎల్లమ్మ రావా, నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
రేణుక ఎల్లమ్మ రావా, రేణుక ఎల్లమ్మ రావా, రేణుక ఎల్లమ్మ రావా, నాకు బిడ్డ ఉడత పేరు పెడతా.
ముత్యాల పోచమ్మ రావా, ముత్యాల పోచమ్మ రావా, ముత్యాల పోచమ్మ రావా, నాకు బిడ్డ పుడితే చిలుక కడతా.
ముత్యాల పోచమ్మ రావా, ముత్యాల పోచమ్మ రావా, ముత్యాల పోచమ్మ రావా, నాకు బిడ్డ ఉడత తిరగ.
ముత్యాల పోచమ్మ రావా, ముత్యాల పోచమ్మ రావా,
నాకు బిడ్డ పుడితే తిరగడతా.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ,
తాళలేని
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దు గుమ్మ.
అమ్మవారు శ్యామలదేవి కొండలో వంగ దెబ్బలో వేలుకో వంగ కడుపులో బల కన్న బిడ్డ, ఏడు కడుపులో బల కన్న బిడ్డ, ఏడు కడక్కడం కందలు పెట్టి
చాల్ బాయ్ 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 చాల్ బాయ్.
బాల కూడా ఉడతా ఉన్నది, బాల బయట పడుతున్నది.
ఆగో బియ్యం మావిందు కూతురు పట్టాయి, మావిందు కాతలు పట్టే మిన్ను కావులు కప్పి మెరుగుల వర్షం కురిసి అమ్మవారు శ్యామల దేవి గర్భాన అందమైన బిడ్డ పుట్టింది.
అదేనా ఆ బండలు
ఓ తల్లులారా, వందనానా. ఆగో అమ్మవారు నెత్తుకున్నారు ఏడుగురు దాసల్లో. కన్న తల్లి ఆ శ్యామలవ్వ మూడు గడియలు మూర్ఛ చేసింది. ఏడుగురు దాసళ్ళు కొల్లుకుంటారవి. కన్న బిడ్డకు బొట్టు కోసి ఏ మూడు ఒత్తు రౌతులు పెట్టి మూడు ఒత్తు కుండలు పెట్టి మూడు పై రౌతులకు బదులు మూడు ఒత్తు కుండలల్లో నీళ్లు కాగబెట్టి తల్లికి ఛాయ పసుపు వేసి ఏనుగు గట్టి పెట్టి ఏ విధంగా రాసి పన్ను గట్టి పెట్టి బయలంగా రాసి ఆగో కన్న తల్లికి కన్న బిడ్డకు తడబడి తడబడి స్నానం పోతున్నారు ఆ దాసి వాళ్ళు. ఉంది నాన్న. శ్యామలదేవి గర్భాన బిడ్డ పుట్టిందని తెలవంగానే దక్షిణాది దిశ దామర్ల కోట లోపల రాజు మోహన్ రెడ్డి నాకొక్క బిడ్డ పుట్టిందాట ఆనందమే వేరు. ఎవరు పొయ్యి మీద కుండ పెట్టద్దు, పొయ్యి కింద మంట పెట్టద్దు.
ఓలల్లి మీరిద్దరు ఒక్కడ కూసోకూరి.
ఆగో ఊరు మీద వండిన కూరగాయలన్నీ వంటలు చేయింది, కూరగాయలు తెప్పించి భోజనాలు చేయింది, అంతఃపురము లోపల వంటలు చేయింది. ఎవరు పొయ్యి మీద కుండ పెట్టకుండా పొయ్యి కింద మంట పెట్టకుండా అందరు నచ్చి అంతఃపురములో భోంచేసి బొమ్మని ఊరంతా సాటింపు చేయమన్నాడు. నిప్పులాపురి పట్టపోయి తొమ్మిది మంది బ్రాహ్మణుల వాళ్ళకంటే నా బిడ్డ పేరు పెట్టాలని అన్నాడే రాజమోహన్ రెడ్డి. రాజు చెప్పంగానే ఎనిమిది మంది మంత్రులు రాజు చెప్పిన విధంగా నిప్పులాపురి పట్టం పోయి బ్రాహ్మణుల వాళ్ళకి వచ్చిండ్రు. ఊరంతా పండుగ చేయంగా ఇరవై ఒక్క దినము నాడు దేవ దుందీపుని మోగంగా వచ్చిన బ్రాహ్మణులు పాల నేతుల్లో పంచంగాలు కడిగి చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము, అన్నిట్లారు తేరున్నది రేవతి నక్షత్రం లోపల ఈ పిల్ల పుట్టింది. రుక్మిణి జన్మనామం లోపల జన్మించిందని పిల్ల పేరు, అమ్మవారి పేరు, ఆడిబిడ్డ అనురాధ దేవని పేరు పెడుతున్నారు
సప్పట్లు సప్పట్లు పట్టుకుని కొట్టపోతే ఎవరన్నా అడిగేస్తుంది మరి.
ఆడిబిడ్డ అనురాధ దేవ అని పిల్ల పేరెప్పుడు పెట్టిండ్రో అనురాధ దేవ అని పిల్ల పేరు పెట్టంగానే వచ్చిన బ్రాహ్మణులకు పేరు పెట్టిన పెద్దలకు అవదానం, అన్నదానం, వస్త్రదానం, సువర్ణదానం ఇచ్చిండు ఆ మోహన్ రెడ్డి రాజు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయాక బంగారు తొట్టెలు కట్టి తొట్టెల్లో అనురాధను పడుకోబెట్టి లాలించి లాలిపాట వాడుతున్నది శ్యామలాదేవి.
బిడ్డ అనురాధదేవి లవణ పవన శ్రీ శైలవాస సోలాలి కన్న బిడ్డ ఓ అయ్యో లవణ పవన శ్రీ శైలవాస ఓ పాపమ్మా, ఆయన పాపమ్మ అడుగుతుంది. నిన్ను కుర్రాలు మందు జోలాలి శ్రీరాముడు ఎటి జోలాలి జోజో ఉయ్యాల బిడ్డ జోలాలి జోజో కాశీ అయ్యో రఘురాముడు ఎటి జోలాలి జోజో ఉయ్యాల బిడ్డ జోలాలి వద్దనా పాడాలి. అమ్మవారు శ్యామలదేవి కన్న బిడ్డ అనురాధదేవికి లాలి పాట వాడుతున్నది, జోపాట వాడుతున్నది. ఆగో ఆ లాలి పాట వాడంగా జోపాట వాడంగా కన్న బిడ్డ ఆలారి కన్నుల ఆపి నిద్రపోతున్నది, నీలారి కన్నుల నిలిపి నిద్రపోతున్నది. ఆ బిడ్డ చూడుంది ఎంత ముద్దుకున్నదవ్వలాల పొడిచేడు పొద్దుల మిరిగేడు తీగోల పున్నమా వెన్నీల పూసిన తంగేడు అరవై ఆరు వజ్రరేఖలు ముప్పై మూడు చంద్రరేఖలు పంచబాణము తీగ బంగారు ఛాయోలే తలకు తలుపున మెరుస్తున్నది ఆ బిడ్డ అనురాధదేవి. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమాట కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు అన్నారు. కనుగుడ్డు లాంటి వాళ్ళు పిల్లలాట, కంటి రెప్ప లాంటి వాళ్ళు తల్లిదండ్రులాట. తల్లి కండలన్నింటినీ కరిగించి కండలు తల్లి ప్రేమ అన్నారు.
రావమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ అనురాధదేవి. ఆరు ఏడు కూడా పదమూడేళ్లు గొడ్డి గిరణాగరవసవన ఒక్క బిడ్డ పుట్టిందని ఆగో అమ్మవారు శ్యామలదేవి బిడ్డను సారి పెంచి పెద్దయ్యంగా ఇంత ఇంత బాలరా ఇంత ఇంత బాలరా బాలలేగా పట్టనా ఒక్క నెల బాలనా బాలలేగా పట్టనా అట్లా రెండు నెలల బాలనా ఇయ్య బాలలేగా పట్టనా నాలుగు నెలల బాలనా ఇయ్య బాలలేగా పట్టనా ఇయ్య నాలుగు నాలుగు ఇయ్య ఎనిమిది నెలల బాలనా ఎనిమిది నాలుగు ఇయ్య ఆడాది బాలనా ఇయ్య బాలలేగా పట్టనా రెండు ఎల్ల బాలనా బాలలేగా పట్టనా అట్లా మూడు ఎల్ల బాలనా బాలలేగా పట్టనా. ఆగో అమ్మవారు శ్యామలదేవి బిడ్డను సాది పెంచి పెద్దయ్యంగా ఆరు నెలల బిడ్డ మాడ సాగుతున్నది. ఏడు నెలల బిడ్డ ఎదురు నడక నడవబట్టే ఆడంగ బాడంగ ఏడాది బిడ్డ అయింది. ఓ పెద్దలారా, అమ్మ అంటున్నది, తాత అంటున్నది, తలుపులు కొల్లాడవలంటున్నది అనురాధదేవి. ఉడికి ఉడకని కూరలు రుచుకుంటే ఆడపిల్లగల్ల మాటలు బాగుంటూ ఉంటాయి అంటారు. అట్లా రెండేళ్ల బాల ముద్దుగా మూడేళ్ళు, నడవంగా నాలుగేళ్ళు, ఆట పాటలతోటి ఐదేళ్ల బిడ్డ పెరిగింది అనురాధదేవి.
అమ్మవారు అనురాధదేవి ఐదు సంవత్సరాల పిల్ల, తల్లి సాటి పిల్ల ఎప్పుడైతున్నదో రాజు మోహన్ రెడ్డి మహారాజు బిడ్డను చూసిండు. ఓ బామ శ్యామలదేవి, మృక్కంగా మృక్కంగా మనకొక్క బిడ్డ చదువు శాస్త్రం చెప్పించుదామని ఎండి పలక బంగారు పలక పెంచి అమ్మవారు అనురాధదేవిని ఊరు బయట ధర్మ స్కూలు బల్లల్ల వడగొట్టిండ్రు ఆ తల్లిదండ్రులు. కన్న తల్లి అనురాధదేవి ధర్మ స్కూలు బల్లల్లా గురువుకు దండం పెట్టి గురుపాదాలకు నమస్కారం చేసి, సారు ఒక్కడి చెప్పుదే పిల్ల రెండు అంటున్నది, సారు రెండు చెప్పుదే పిల్ల నాలుగు అంటున్నది. నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు నేర్స్తున్నది పాఠశాల లోపల. ఐదు సంవత్సరాల పిల్ల పోయి అచ్చేట ఆరేళ్ల పిల్లాయే, ఆరున్ను ఒక్కటి ఏడు రోజులు తక్కువ ఏడు సంవత్సరాల పిల్ల అవుతున్నది అనురాధదేవి.
ఒక్క ఏడు రోజులు గడిచిపోతే ఏడేళ్ళు సరిగ్గా నిండుతాయి అనురాధ దేవికి. ఏడు రోజులు తక్కువ ఏడు సంవత్సరాల పిల్ల అనురాధదేవి ఎప్పుడైతున్నదో భవనాల లోపల ఉన్నది అమ్మవారు శ్యామలదేవి. ఓ భగవంత, ఆనాడు లోకాల శంకరుడు నాకు బిడ్డను అడగట్టంగయ్యమన్నాడు. ఏడు సంవత్సరాల బిడ్డ అయినాక నీ ప్రాణం అన్న నీ భర్త ప్రాణం అన్న పోతనన్నాడు. నా ప్రాణం పేరు మంచిదే దేవుడా, నా భర్త ప్రాణం పోవద్దన్నా, నా భర్త ప్రాణం పోవద్దని మాట ఇచ్చి వచ్చిన ఏడు సంవత్సరాలకు ఏడు రోజులు తక్కువ ఉన్నది నా బిడ్డ. ఏడు రోజులైతే నా ప్రాణం దేవుడు అన్న మాట ప్రకారంగా కొంచెం పోతాడు. నేను చచ్చిపోయాక నా బిడ్డకు పెళ్ళెవరు ఎత్తారో, నా బిడ్డకు అక్షంతలు ఎవరు ఎత్తారో, నా బిడ్డకు కాళ్ళు కడిగి కన్యాదానం ఎవరు ఎత్తారో అమ్మా. అగో నేను బతుకుండగానే నా బిడ్డకు పెళ్లి చేస్తారంటున్నది ఆ తల్లి శ్యామలవ్వ. నేను బ్రతుకున్నప్పుడే నా బిడ్డ పెళ్లి చేస్తా, నా బిడ్డ నెత్తి మీద అక్షంతలేస్తా, నా బుద్ధి తీర నా బిడ్డకు నా అల్లుడికి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తా. పెళ్ళైనాక నేను వెళ్ళిపోయినా ఏ బాధ లేదు, నా బిడ్డకి ఏ కష్టం ఉండదు. క్షణమైతే నా భర్త మోహన్ రెడ్డి మహారాజు భవనాల కట్టడు. నా భర్త వచ్చిన వాళ్ళ భర్తతో అని చెప్పి ఏడు రోజులల్లా నా బిడ్డ పెళ్లి చేపిస్తానన్నదే మాయమ్మ. బిడ్డ పెళ్ళైతే నా బరువు తీరుతనన్నది ఆ తల్లి శ్యామలమ్మ. అమ్మవారు జీవితం రందిల పడిపోతున్నది. రంది పెద్ద రోగం అంటారే అవ్వలాల. అగో మనకేదన్నా జరుగుతుందని తెలిస్తే రందుల పడుతుంది జీవితము. మనకేదన్నా అవుతుందని తెలవంగా రంది లోపల పడుతుంది జీవితము. ఏదన్నా జరుగుతుందని తెలవంగానే రందుల పడుతుంది జీవితము. రంది పెద్ద రోగము. అగో పాము కుడితే మందు ఉన్నది, తేలు కుడితే మందు ఉన్నది. లోకముల అరవై ఆరు రోగాలకు మందులున్నాయి కానీ మనోవ్యాధికి మందులేదమ్మా.
అది మనకి సెట్ కాదు.
ప్రాణం పోతుందని తెలిసినట్లయితే ఇక రంది తగులుతలే అమ్మో. నా ప్రాణం పోతుందని తల్లికి తెలుసు కాబట్టి తల్లి జీవితం రందిల పడ్డది. ఈ మమతవ్వ జీవితం ఎట్లా రందిల పడిపోయిందో శ్యామలవ్వ జీవితం కూడా రందిలా పడ్డదే అమ్మో.
రంది పెద్ద రోగం అంటారు. కట్టెకు పిప్పి తలిగినట్టు, దీపముల సవర గుంజినట్టు, పచ్చి కోడకు రౌతేసినట్టు వాళ్లకు వాళ్ళు ఎగురుతారు కానీ మీరు చెప్పరు. నా భర్త వచ్చినాక నా భర్తతోని చెప్పి ఈ ఏడు రోజులల్లా, ఏడేళ్ళు గడవక ముందే ఈ ఏడు రోజులల్లా నా బిడ్డ పెళ్లి చేపియాలే, నా బిడ్డ మీద ఐదు లక్షలు వేయాలే, నా బిడ్డ కాళ్ళు కడగాలి, అల్లుడి కాళ్ళు కడిగి కన్యాదానము చేసి నేను చచ్చిపోయినా మంచిదే, నా బిడ్డ ఇంటి ఆడబిడ్డ, రేపు నా బిడ్డకు పెళ్ళి అయితే నేను లేకపోతే నా బిడ్డకు కాళ్ళు కడిగి కన్యాదానము చేయంగా కన్న తల్లి విలుమ్మన్నప్పుడు అయ్యో మామలేదని ఎక్కెక్కి పడి ఏడుతుంది. నా బిడ్డ అచ్చటోళ్ళ చూస్తుంది, పోయేటోళ్ళ చూస్తుంది. అయ్యో బిడ్డ ఏడేళ్ళు అల్లనే నీ పెళ్లి చేసిపోతానన్నదే శ్యామలమ్మ, నీ పెళ్లి అయితే నా బరువు తీరుతానన్నది ఆ తల్లి శ్యామలమ్మో. అమ్మవారు కంటికేడు దారుల పడ కన్నీరు తీస్తుందని భర్త తోవ కొరకు ఎదురు చూడంగా గానాడు రాజు చూడే ఓ దేవుడు, అయ్యో గానాడు రాజు చూడే ఓ దేవుడా, అయ్యో రాజమోహన్ రెడ్డి అమ్మలారా, అయ్యో రాజమోహన్ రెడ్డి అమ్మలారా, రాజ్యాన రాజమోహన్ రెడ్డి మహారాజు రాజ్యమేలుండు దేశమేలుండు కచేరు బంధు పెట్టుకోని భవనాలన్న కచ్చ వరకు ఎన్నడైన కన్న తల్లి భర్త కాళ్ళు కడుక్కొని భవనాలు నింపుకునేదాకా రంది లోపల పడి ఇంటి లోపల ఏడవంగా రాజ్యాన రాజు ఎదురుగా రాలేదు. చేల బావి కాడు కచ్చిండు, బావిలో ఒక్కలేసి కాళ్ళు కడుక్కొని భవనాలన్న కచ్చ వరకు అయ్యో భవనాల లోపల శ్యామలమ్మ అయ్యో కన్నీరు తీయబట్టే ఓ దేవుడా, ఇక కట్టుకున్న భార్యను చూస్తున్నడా, భర్త కడుపు లోపల అడుగు పెట్ట వరకు ఏడు చేడు తల్లి చెప్పన కన్నీళ్లు తుడుచుకున్నది. నేను ఏడితే నా భర్త బాధపడతాడు, ఏమైంది బావని ఎక్కెక్కి పడి ఎడతాడా అని చెప్పని కన్న తల్లి శ్యామలదేవి కన్నీళ్లు తుడుచుకునే ఓ దేవుడు,
అయ్యో కన్నీళ్ళు తుడుచుకునే ఓ దేవుడా,
అయ్యో భర్తకు అడ్డము వచ్చే అవలారా,
అయ్యో భర్తకు అడ్డం వచ్చే
నా బావరావ చిన్న నా భార్య,
నా బావ రావ చిన్న నా భార్య,
ఓ బావ శ్యామలదేవి ఓ బావ,
ఓ బావ దేవి ఓ బావ,
ఓ బావ శ్యామలదేవి ఎందుకు అన్ని ఎందుకు నువ్వు బాధపడుతున్నావు బావ?
నాదా
రందితోటి కూర్చున్నావు బాబా, నువ్వు రందితోటి కూర్చున్నట్టు నా మనసు చెప్పుతున్నది.
అవునయ్యా.
అయ్యో నీకే బాధ కలిగే ఓ బాబా,
అయ్యో నీకని బాధ కలిగే ఓ బాబా,
బావా నా తోటి చెప్పరాదే నా భార్య,
నువ్వు నాతోటి చెప్పరాదే నా భార్య,
నువ్వు నా తోటి చెప్పరాదే ఓ బావా.
నువ్వు నాతోటి చెప్పరాదే ఓ బాబా.